శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఆరవ శ్లోకాన్ని ఈవేళ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. శ్రీ భగవానుల వారు ఏం చెబుతూ ఉన్నారు అంటే, మనము క్షుణ్ణంగా మనసును పెట్టి గ్రహించినట్లయితే అర్థమవుతుందే కానీ భగవద్గీత ఏదో ఒక నవల, ఒక పుస్తకములాగా కాకుండా సాక్షాత్తు భగవంతుడు చెప్పినటువంటి సత్యవాక్కు అని గ్రహించినప్పుడే బోధపడుతుంది. నేను పుట్టుక లేని వాడును అర్జున, నేను పుట్టుక లేనివాడను, నాశరహిత స్వరూపము గలవాడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను అయి ఉన్నప్పటికీ స్వకీయమగు ప్రకృతిని వశపరుచుకొని నా మాయాశక్తి చేత పుట్టుచున్నానయ్యా. అనగా నేను అవతరించుచున్నాను. ఎందుచేత? నాకు నేనుగా అవతరించుచున్నాను. ఇది సాధన సంపత్తి కలిగినటువంటి వాళ్ళు, తనలోకి ప్రయాణము చేసినటువంటి వారికి అందరికీ కూడా బాగా తెలిసి ఉంటుంది. ఈ యొక్క స్థూల ప్రయాణాన్ని ఆపి సూక్ష్మ ప్రయాణం మొదలెడినప్పుడు ఈ యొక్క స్థూల దేహముతో ఉన్నటువంటి ఈ యొక్క జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, అంతరింద్రియములు, విషయేంద్రియములు, ప్రాణాదులు వీటితో సంబంధము లేకుండా మూలాధారం నుండి సహస్రారములో నిలబడిన వాడికి అర్థమై ఉంటుంది. ఆ విధంగా భగవానుడు తనకు తానై అవతరిస్తూ ఉన్నాడు అని చెబుతూ ఉన్నాడు. ఎందుచేత? లోకోద్ధారణకై. ఈనాడు మన కళ్ళ ముందర తాను తరించి తాను లేనివారు అని నిర్ణయానికి వచ్చి భ్రాంతిరహితులై ఇక జన్మం అనేది లేదు అని నిశ్చయానికి వచ్చిన వారు ఎందుకు వారు ఈ విధంగా బోధలు అందరికీ చేయదలుసుకొని చేస్తూ ఉన్నారు? శ్రీధర భగవానులు, శివరామ దీక్షితులు, భాగవత కృష్ణదేశిక ప్రభువులు, ఇక ఎంతో మంది మహనీయులైనటువంటి గురువులు ఈ రోజుకి కూడా అహర్నిశలు కృషి చేసి ఎందుకు మానవాళికి బోధ చేస్తూ ఉన్నారు?
ఆ విధంగా గ్రహించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆ రోజు గ్రహించినటువంటి వాడై నీకు నాకు ఇరువురికి కూడా ఈనాటిది కాదు, ఇది ఏనాటిదో పురాతనమైనటువంటిది ఈ యొక్క బ్రహ్మ విద్య, అది నీవు ఎరుంగవు, ఎందుచేత మరుపుకు లోనై ఉండావు కావున అని తేట తెలుగు చేస్తూ ఉన్నాడు యావత్ ప్రపంచానికి అర్జునుల వారి ద్వారా. నాకును అనేక జన్మములు గడచినవి అని శ్రీకృష్ణమూర్తి క్రిందటి శ్లోకమునందు చెప్పి ఉండిరి. కావున భగవంతుడును సర్వజీవుల వలె జన్మ కర్మలకు లోనై ఉన్నారా అనే ప్రశ్న మనకు ఏర్పడుతుంది. ఆ సంశయ ఇచట తప్పకుండా వస్తుంది గనుక అందులకు సమాధానము వెను వెంటనే ఈ శ్లోకమునందు చెప్పబడుచున్నది. భగవంతుని యొక్క జన్మము వేరు, తదితరుల యొక్క జన్మము వేరు. జీవులు ప్రకృతికి వసులై మాయకు లోబడి కర్మవశమున జన్మములెత్తుచున్నారు. ఈశ్వరుడు అట్లు కాదు. వారు ప్రకృతికి లోబడక మాయను స్వాధీనమనర్చుకొని లోకోపకార్యార్థమై ధర్మ సముద్ధరణ కొరకు తమ ఇచ్చ చేతనే జన్మములెత్తుచున్నారు. ఇచట భగవంతునకు మూడు లక్షణములు చెప్పబడినవి. జన్మము లేనివాడు, నాశరహితుడు, ప్రాణికోట్ల యొక్క నియామకుడు అని. ఈ ప్రకారముగా వాస్తవముగా జన్మరహితుడైనను స్వకీయ శక్తిచే లోక సంగ్రహార్థమై అవతారము ఎత్తుచున్నాడు. ప్రాణికోట్లపై భగవానునకు ఎంత కరుణ కలిగి ఉన్నదో, ధర్మ సముద్ధరణమందు వారికి ఎంత ఉత్కంఠత గలదో ఈ అవతార తత్వము ద్వారా మనము గ్రహించుకొనవచ్చును. ఈ వాక్యముల వలన శ్రీకృష్ణమూర్తి కేవలము వసుదేవుని సుతుడు మాత్రమే కాదనియు, అవ్యయ పరమాత్మయేయనియు, జగన్నియామకుడగు ఈశ్వరుడేయనియు స్పష్టమగుచున్నది. భగవంతుడు ఎట్టివాడు అనే ప్రశ్న వచ్చినప్పుడు జన్మరహితుడు, నాశరహితుడు, జగన్నియామకుడు అనగా ఈశ్వరుడు అని తెలియబడుతూ ఉన్నది. అట్టి జన్మరహితుడు మరల ఏల జన్మములెత్తుచున్నాడు అన్నప్పుడు ప్రకృతిని స్వాధీనపరుచుకొని లోకోద్ధరణము కొరకు మాత్రము జన్మించుచున్నాడే కాని అజ్ఞానుల వలె కర్మకు వసుడై కాదు అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే గురు పరంపర, గురు శక్తి అనేది నాటి నుంచి నేటికి కూడా కొనసాగకపోతే ఈనాటి కాలంలో వచ్చినటువంటి యువతకు మార్గ దర్శకులు ఎవరు? దిక్కుసూచి ఎవరు? కరదీపిక ఎవరు? గురుమూర్తులే కదా. మరి ఈ గురుమూర్తులైనటువంటి వారు మాయకు లోనై వచ్చినటువంటి వారు కాదు. గురుస్థానంలో ఉన్నటువంటి వారికి, మామూలుగా ఉన్నటువంటి వారికి ఇద్దరు కూడా ఈ కనపడే భూమిపైనే ఉంటారు. కనపడుతున్నటువంటి కుర్చీలపైనే సమానంగా కూర్చొని ఉన్నప్పటికీ కూడాను అందరి వలె ఇద్దరు సమానమైనటువంటి భోజనం భోంచేస్తూ ఉన్నప్పటికీను, సమానమైనటువంటి సంభాషణ జరుగుతూ ఉన్నప్పటికీను గురువు మరుపు రహితుడై ఎరుకలో ఉంటాడు. శిష్యుడు మరుపులో ఉండి ఎరుకలో వ్యవహరిస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆనాడు చెప్పిన సత్యం ఈనాడు మన కంటికి కనపడుతూ ఉంది. చాలామంది అంటూ ఉంటారు, ఏమయ్యా మీ గురువుకి ఏమన్నా కొమ్ములున్నాయా? మీ గురువు కూడా అందరిలాగానే తింటూ ఉన్నాడు, అందరిలాగానే ఉంటూ ఉన్నాడు, అందరిలాగానే అంటూ ఉన్నాడు, అది కూడా మానవాకారమైన శరీరమే కదా అనే పదాలు కొంతమంది వాడుతూ ఉంటారు. ఇక్కడ గురువు ఎట్లా ఉంటాడు అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ క్లారిటీగా ఇక ఎన్ని తరముల వారికైనా ఉపయోగపడేటువంటి సందేశాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా అందించాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.